పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ఉంది అని చెప్పిన వెంటనే దాదాపు 2 రోజుల నుంచి కూడా తను కష్టపడుతూ మడకశిరలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి అందరినీ సమీకరించినటువంటి హనుమంతన్న గారికి ప్రత్యేకమైన నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తాను. ఈరోజు మరీ ముఖ్యంగా అందరూ పెద్దలందరూ చెప్పినట్లు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా కూడా దాడులు, ఇబ్బందులు, సమస్యలు ప్రతిరోజు నిత్యం చూస్తూనే ఉన్నాం. అయితే వీటిని ఎక్కడో మీడియా అడ్రస్ ద్వారాగో ఏదో ఒక చిన్న మీటింగ్లు పెట్టుకొని ఆ రోజుకు మనం ఏదో చెప్పేసినాం, తర్వాత వెళ్ళిపోదాం అనుకుంటే మాత్రం ఈ సమస్యలు మాత్రం పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. గ్రామీణ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ వరకు కూడా ఎక్కడికెక్కడ చైతన్యవంతులు అయితేనే ఆ కార్యక్రమాన్ని మనము ఆపగలుగుతామని చెప్పేసి మీ అందరి సమక్షంలో సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి ముఖ్యంగా మేము జస్ట్ ఏదో చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని పెట్టాం. అన్ని సమస్యలు క్రోడీకరించుకొని వాటన్నిటికి కూడా మేము సమాధానం ఇవ్వాలి, ఆ సమస్యల్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము చలో కార్యక్రమాన్ని పిలుపునిస్తే వాటిని అడ్డుకోవడానికి, వాటిని వ్యతిరేకించడానికి దళారి వ్యవస్థ, పెత్తందారి వ్యవస్థ ఇంకా స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటున్నటువంటి ఈ తరుణంలో 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కూడా ఇప్పటికి కూడా పెత్తందారి వ్యవస్థ అడ్డుకునేంత పరిస్థితి వచ్చిందంటే మనం ఇంకా ప్రజాస్వామిక దేశంలో ఉన్నామా? ఇంకా ఎప్పుడో గతంలో చెప్పినట్లు ఎక్కడో మారుమూల ప్రాంతంలో చదువుకోకునో చదువు తక్కువగా ఉన్న ప్రాంతంలో ఉన్నామా? ఈరోజు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీల పిల్లలు ఎక్కడో దాదాపు గ్రామీణ ప్రాంతంలో చదువుకొని ఎక్కడో ఫ్లైట్ తోలేంత స్థాయికి, ఐఏఎస్ ఐపీఎస్ స్థాయికి వస్తున్న ఇటువంటి తరుణంలో కూడా ఇంకా ఇటువంటి వివక్షలు, కక్షలు, అదేవిధంగా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పెత్తందారి వ్యవస్థని మనము కుక్కటి వేలతో ప్రకటించకపోతే, కుక్కటి వేలతో వాళ్ళని మన గుప్పెట్లోకి తీసుకోక రాకపోతే రానున్న రోజుల్లో అనేక రకాలుగా కూడా వచ్చే తరాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి భావి తరాల భవిష్యత్తు కోసమైనా సరే మనం తప్పనిసరిగా తెగించాలి. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను రోడ్డు ఎక్కితే రేషన్ కార్డు పోతుందేమో, పింఛన్ రాదేమో, లేకపోతే ఇల్లు ఇవ్వరేమో, లేకపోతే ఏదైనా పథకాలు ఇవ్వరేమో, రకరకాలుగా భయపడతా ఉన్నారు. పథకాలు కానీ స్కీములు కానీ ఇవన్నీ మన హక్కులు.
హక్కుల కోసం కొట్లాడైనా సాధించుకోవచ్చు, కానీ భయపడితే వచ్చే భావితరాలు మాత్రం తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. మీరందరూ ఇదే గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడున్న పెద్దలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాము. మీరు ఎలాగో ఒక జనరేషన్ నుంచి ఒక జనరేషన్ వచ్చారు, వచ్చే చిన్నపిల్లలు వాళ్ళ తరతరాల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ, మేము చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నాం. నిన్న మొన్న చూసాం, నేను జస్ట్ కలెక్టర్ గారికి ఏదో మా యొక్క సమస్యలు తెలియజేద్దాం, కలెక్టర్ గారికి విన్నవించుకుందామని చెప్పేసి కార్యక్రమాన్ని తీసుకుంటే, నాతో ఎవరైతే ప్రయాణం చేస్తారో, నాతో ఎవరైతే తిరుగుతూ ఉంటారో, ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే పాల్గొని ఉంటారో వాళ్ళకి ఫోన్ చేసి పరువు నష్టదావా వేస్తాం, మిమ్మల్ని రోడ్డుకి ఈడుస్తాం, లేకపోతే జైలు పంపిస్తాం, కేసులు పెడతాం అంటున్నారు. భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారు. మీరు చెప్తానే కేసులు కట్టి, మీరు చెప్తానే జైలుకి పంపించే చట్టాలు ఎక్కడా లేవు, అందరికీ సమానంగా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మన రఘునాథ్ రెడ్డి గారి గురించి మాట్లాడదాం. ఈ సందర్భంగా మాట్లాడకూడదు అనుకున్నా. అయితే మా యొక్క వర్గాలు ఉంటాయో ఆ యొక్క వర్గాలు మా మీద ఉసిగొలిపి ఆ యొక్క వర్గాలతో మమ్మల్ని భయభ్రాంతులు చేయాలనుకుంటే మేము ఆదిజామంతుని వారసులము రెడ్డి గారు, ఆదిజామంతుని వారసులము. అదరం బెదరం, తాటాకు చెప్పులకు అసలే భయపడం, తాటాకు చెప్పులకు అసలే భయపడం. జూలై 14వ తారీఖున, జూలై 14వ తారీఖున ఏదైతే పుట్టపర్తి కలెక్టరేట్లో మా సత్తా, మా దమ్ము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల దమ్ము ఆ రోజు చూస్తారని చెప్పేసి ఎవరైతే ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే భయపెట్టాలని చూస్తున్నారో, మా యొక్క వర్గాలు మా దగ్గరికి పంపించి అది చేస్తాం ఇది చేస్తామని చెప్తా ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి రఘునాథ్ రెడ్డి గారికి ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మాతో పెట్టుకున్న ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డితో సహా 11 సీట్లకు ఈరోజు పరిమితం చేశామంటే మేమంతా తలుచుకుంటేనే ఈరోజు 11కి వచ్చారు. మనము ఈ సందర్భంగా రఘునాథ్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సీఎం గారికి కొన్ని సూచనలు చేస్తాను. మేము మీ పార్టీ అధికారంలోకి రావాలని, మీరు వస్తే సంక్షేమం బాగుంటుంది, ప్రజలకు భద్రత బాగుంటుంది, ప్రజలకి కావాల్సిన సదుపాయాలు బాగుంటాయనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అధికారం చేపట్టిన మొదటి నుంచి కూడా తను ఓడికొట్టేంత వరకు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పూర్తిగా స్వచ్ఛందంగా పనిచేశాయి సీఎం సార్. అయితే పల్లె రఘునాథ్ రెడ్డి గారి విషయంలో మాట్లాడితే ఆయన ఆలమూరుకు సంబంధించినటువంటి కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన కొంతమందిని, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కొంతమందిని, బోయ సామాజిక వర్గానికి చెందిన కొంతమందిని వాళ్ళ భూములు మీరు ఏదో లాక్కున్నారని చెప్పేసి వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టిన సందర్భం, వాటిని నేను తీసుకోవాలని చెప్పేసి నిరూపించుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది. అదేవిధంగా దళిత వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి మీరు కోర్టులో వేయడం వల్ల కోర్టుల చుట్టూ తిరగలేక తనకు తానే చనిపోయిన సందర్భం, వీటన్నిటిని నిరూపించుకోవాల్సిన బాధ్యత పల్లె రఘునాథ్ రెడ్డి సార్ పైన ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా కొంతమంది మేము ఈ యొక్క పోరాటం చేస్తూ ఉంటే ఈ పోరాటంలో భాగంగా రకరకాలు మాట్లాడుతూ ఉంటారు. 2 రోజులు ఏదైనా మా పనులు ఉంటాయి, రకరకాల పనులు చేసుకుందాం. మనము ఉద్యమాల్లోనే 24 గంటలు ఉంటే బతుకు తెరువు కానీ ఉన్న సమస్యలు మాకు ఇబ్బంది అవుతాయనే ఉద్దేశంతో మేము ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవాలి. ఎందుకంటే ఒక ప్లాట్ అమ్మితే ఏదో చిన్న డబ్బులు వస్తాయని ఇట్లా పోతూ ఉంటాం. ఆ క్రమంలో కొంచెం గ్యాప్ వస్తుంది, ఏదైనా ఉద్యమానికి ఉద్యమానికి గ్యాప్ వస్తుంది. ఆ వెంటనే కొంతమంది మా యొక్క వర్గాలను తీసుకోవడం, దాసిగానపల్లి కుల్లాయప్ప వాళ్ళ టీము అమ్మడు పోయినారు, డబ్బులు తీసుకున్నారు, రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఎవడైనా సరే సింగిల్ రూపాయి ఇచ్చినారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ తీసుకొస్తే ఆ రోజే ఈ ఉద్యమాన్ని స్టాప్ చేసి మరొక పని చేసుకుంటామని చెప్పేసి ఇదే సందర్భంగా వారికి తెలియజేస్తాను. మేము అమ్ముడు పోయే తత్వం కానీ, ఒకరి దగ్గర ఊడిగం చేసే తత్వం కానీ, ఒకరి దగ్గర చేదుకునే తత్వం కానీ మాకు వద్దని ఉద్దేశంతో మేము ఎదిరించాలి, నిలబడాలి, మా హక్కులు మేము కాపాడుకోవాలి. ఈ హక్కులు మేము కాపాడుకుంటేనే రేపు పొద్దున వచ్చే తరాలు బాగుంటాయని చెప్పేసి వారి కోసం పనిచేస్తున్నాం సార్. మేము మరొకరి కోసం మేము పని చేయట్లేదు. మమ్మల్ని విమర్శించే విధంగా, మమ్మల్ని తగ్గించే విధంగా మీరు చేస్తే, మీరు తగ్గిస్తే మేము ఎక్కడ తగ్గే పరిస్థితి లేదు. పరువు నష్ట దావా అంటాను. ఎవరిని ఒక పల్లెత్తు మాట అనట్లే, అరే అనట్లే, ఒరే అనట్లే. మేము ఏదైతే హక్కులు ఉంటాయో హక్కుల ద్వారా మాట్లాడతాం తప్ప ఎవరి మీదకి మేము సరికొత్త లాంగ్వేజ్ కానీ సరికొత్త పంతాలు కానీ మేము వెళ్ళట్లే. హక్కుల ద్వారా మాత్రమే ముందుకెళ్తున్నాం. రఘునాథ్ రెడ్డి గారు మరీ ముఖ్యంగా ఒక దళిత సంఘానికి చెందినటువంటి నాయకులు మాట్లాడుతున్నారు. ఏవైతే ఆదినారాయణ యాదవ్కు సంబంధించినటువంటి అడవి బాపినపల్లికి సంబంధించినటువంటి భూములు 300 ఎకరాలు కబ్జా చేసినాడు, దారిదోపు చేసినాడు, భయపెడుతున్నాడు, చంపేసినాడు అని చెప్తా ఉన్నారు. రైట్, నిజంగా ఆదినారాయణ యాదవ్ గారు ఆ విధంగా చేసి ఉంటే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా స్వయాన నేను కూడా పుట్టపర్తి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ధర్మవరం ఆర్టీఓ గారికి కూడా ఆ యొక్క నివేదిక మొత్తం కూడా అందజేసి, నిజంగా మా యొక్క వర్గాలు ఎవరికైనా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరికైనా అన్యాయం చేసినాడు ఆదినారాయణ యాదవ్ అంటే ఆ భూములు తిరిగి ఇవ్వండి అని చెప్పేసి నిష్పక్షపాతంగా ధైర్యంగా మా యొక్క వర్గాన్ని కాపాడుకునే దాంట్లో భాగంగా నేను అక్కడ వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తాను. ఇప్పటికైనా దళిత గిరిజన భూములపైన నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి తెలియజేస్తా. ఏం చెప్తా అంటే, అడవి బాపనిపల్లికి సంబంధించినటువంటి 300 ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా దళిత గిరిజన మా యొక్క వర్గాలే, వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన తప్పనిసరిగా ఉంది. సో మేము ఏం చెప్తా ఉన్నామంటే ఇదే మీడియా ద్వారాగా మరొకసారి మీరంతా కూడా వినాలని తెలియజేస్తా ఉన్నాం. 1-2 రోజుల్లో మీకు ఒక ప్రత్యేకమైన కార్యాచరణ స్టార్ట్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత కానీ ఆ ముందు కానీ ఒక డేట్ ప్రకటన చేస్తాం 2 రోజుల ముందు. ఎవరైనా సరే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అక్కడ అన్యాయం అయిపోయి ఉంటే మేము కూడా అక్కడికి వస్తాం. అక్కడికే తహసీల్దార్ గారిని పిలిపిస్తాం, విఆర్ఓని పిలిపిస్తాం, పోలీస్ యంత్రాంగాన్ని పిలిపిస్తాం. అందరి సమక్షంలో ఎవరికైనా నిజంగా ఆదినారాయణ యాదవ్ తీసుకున్నాడు అనుకుంటే అక్కడికక్కడే తను నిలబెట్టి భూములు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ఇదే సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తాము. మేము ఒకరికి తగ్గడమా, మేము ఒకరికి కొమ్ము కాయడమా, అది మా చరిత్రలో లేదు. ఆదినారాయణ యాదవ్ అనేది ఒక చిన్న పాయింట్ అయినప్పటికీ మేము సెల్లు తీసుకుంటే రకరకాల ఫోన్ చేస్తారు, మీకు కేసులు పెడతారంట, అది పెడితే ఎవరి మీద పెడతారు, ఎవరు చెప్తారు ఇవన్నీ? మేము ప్రజాస్వామిక దేశంలో ఉన్నాం, మేము అందరికీ హక్కులు ఉన్నాయి. కేసులకి, తాటాకు చెప్పులకి, ఉడత ఊపులకి భయపడే పరిస్థితి లేదు. మా యొక్క వర్గాలు మొత్తం చెప్తూనే ఇంతకుముందే ఆది జాంబవంతుని వారసులము. అదేవిధంగా ఏదైనా సరే ఈరోజు దెబ్బలు తింటున్నది ఎవరంటే, ముందుకు పడుతున్నది ఎవరంటే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు. మేము లేకపోతే మీరెక్కడ ముందుకు పోతారు సార్ మీరు? సార్ రంగనాథ్ రెడ్డి సార్. సో ఎక్కువ మాట్లాడదలుచుకోలే, మాట్లాడే సందర్భం ఉంది. కలెక్టరేట్ జూలై 14న మేము ఏమి చెప్పాలనుకున్నామో, ఏం చేయాలనుకుంటామో, మా సత్తా, బీసీల సత్తా, ఎస్సీల సత్తా, ఎస్టీల సత్తా, మైనార్టీల సత్తా, మా బలం బలగం ఆ రోజు చూపిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank.